హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళితే ఆనందు కడుపు నొప్పికి కారణం జీవన అని తెలుసుకుంటారు చైతన్య, ఆనంది. చైతన్య జీవన బంధారం బయటపెడతాను అని ఆవేశపడిపోతాడు. కాని ఆనంది చైతన్యని కూల్చేస్తుంది. పెద్ద గొడవ అవుతుంది, మీరిద్దరూ విడిపోయే పరిస్థితి వస్తుంది. అందుకే నువ్వెళ్ళు, నీకేమీ తెలవనట్లే ఉండు. జీవన్ని ఒక్క మాట అన్నా నా మీద ఒట్టే, తను ఏమీ చేయలేదు, నువ్వేమీ వినలేదు, ఓకేనా అంటుంది ఆనంది. సరే వదినా, నీలాంటి మంచి మనిషిని ఎలా బాధపెట్టాలనిపిస్తుందో ఆ జీవనికి. మనం శిక్షించకపోయినా చేసిన ప్రతి తప్పుకి ఆ దేవుడు శిక్షిస్తాడు వదినా, దాన్ని ఎవరూ ఆపలేరు. ఎందుకు అంటే జీవనికి నీ అంత ఓపిక ఉండదు, ఎలా శిక్షించాలో ఆయనకు బాగా తెలుసు అని చెప్పి వెళ్ళిపోతాడు చైతన్య. కాని ఇక్కడే ఉందొకటి ట్విస్ట్. చైతన్య, ఆనంది జీవన గురించి మాట్లాడుకుంటున్న మాటలన్నీ వినేస్తాడు ఆదిత్య. ఇంకా ఆనంది చిట్టిగాడి దగ్గరికి వచ్చి, ఏందిరా చిట్టే ఇది, జీవన మరీ గిట్ల తయారయ్యింది, ఏం చెయ్యాలి ఈ మనిషిని, ఆడమేను లేకుంటే ఏమి అయ్యేదో ఎరికేనా అని చిట్టిగాడితో చెప్తూ ఉంటే ఈ పాటికి పెద్ద గొడవయ్యేది అని చెప్తూ ఆదిత్య వస్తాడు. ఆదిత్య ఆ మాటనగానే ఆనంది ఆశ్చర్యంతో ఆదిత్యగారు అంటుంది. నువ్వు చైతన్యతో మాట్లాడింది నేను విన్నాను ఆనంది అని అంటాడు. నేను చేసింది తప్పని మీకు అనిపించిందా అని అడుగుతుంది. లేదు ఆనంది, మనకు బాధ కలిగిన విషయాన్ని మరొక్కసారి తెలుసుకుంటే ఇంతకుముందు అర్థం కాని విషయమేంటో ఈసారి మరింత బాగా అర్థమవుతుంది. నువ్వు కూడా నాకు అలాగే అనిపించావు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు మీ జ్యోతమ్మ కోసం నీ జీవితాన్ని ఎందుకు పాడు చేసుకోవాలనుకుంటున్నావు అనిపించింది. మీ గెంటిలో తాలికట్టి నీతో ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత నువ్వేంటో, నీ వ్యక్తిత్వం ఏంటో తెలియడం మొదలయింది. అప్పట్నుంచి అసలు నువ్వేంటో తెలుసుకునే ప్రయత్నంలోనే ఉన్నాను. అలా అని నువ్వు అర్థం చేసుకున్న ప్రతిసారీ కొత్తగానే కనపడుతూ ఉంటావు. ఇంతకుముందు కూడా నువ్వు చైతన్యతో మాట్లాడుతూ ఉంటే ఈసారి కొత్తగా కాదు, గొప్పగా కనిపించావు. మన ప్రయాణం ఆడిపోవడానికి జీవన కారణమని తెలిసినా నువ్వు తనని దండించలేదు. ఎందుకు అంటే ఈ విషయం ఇంట్లో తెలిస్తే తనని అందరూ చెడ్డదాన్లా చూస్తారు అని నువ్వు దండించకపోవడమే కాకుండా చైతన్యని కూడా దండించనివ్వలేదు. ఎందుకు అంటే వాళ్ల కాపురం చెడిపోతుంది కాబట్టి. నీకు అన్యాయం చేయాలనుకునే వాళ్లకు కూడా నువ్వు అన్యాయం జరగాలని కోరుకోవడం లేదు అని చెప్తాడు. దీంట్లో నా స్వార్థం ఉంది ఆదిత్యగారు అని ఆనంది అంటే, దీంట్లో నీకు స్వార్థమేముంది అని అడుగుతాడు. ఇది ఎవరి కుటుంబం? మన కుటుంబం. కుటుంబంలో ఆలోచన పరంగానూ బుద్ధిపరంగానూ ఎవరో ఒకరు సరిగ్గా లేకపోవచ్చు. ఆ లోపాలన్నీ సరిచేయాల్సిన బాధ్యత కుటుంబ సభ్యులదే. నేను ఇప్పుడు అదే పనిచేశాను. నేను ఇప్పుడు జీవన మీద పగ తీర్చుకోవచ్చు. అత్తయ్యగారి ముంగట పంచాయతీ పెట్టవచ్చు. ఇది ఈడతో ఆగుతుందా? జ్యోతమ్మ తానువరికి వెళ్తాది, మా అమ్మా నాయన తాను కూడా వెళ్తది. గప్పుడు జీవనికి ఇజ్జత్తుంటుందా? జీవన భర్తగా చైతన్యకి ఇజ్జత్తుంటుందా? వీళ్ల ముచ్చట పక్కన పెడితే పెద్దవాళ్ళేమనుకుంటారు? తోడుకోడళ్ళకి ఇద్దరికీ పడటం లేదు, ఇద్దరూ ఒకచోట ఉండొద్దు అంటారు. గప్పుడు ఒకటిగా ఉండవలసిన అన్నదమ్ములిద్దరూ విడిపోతారు. అన్న ఓ ఇంట్లో ఉంటే తమ్ముడు ఇంకో ఇంట్లో ఉంటాడు. మీ తమ్ముడంటే మీకెంత ఇష్టమో నాకు తెలుసు. అసువంటి తమ్ముణ్ణి మరదల కోసం దూరం చేసుకోవలసి వస్తుంది. అలాంటి పరిస్థితి మీకు ఎప్పుడూ రాకూడదు ఆదిత్యగారు. అందరూ కలిసి ఉండాలి. ఈ కుటుంబం ఎప్పటికీ మీరు కోరుకున్నట్టే ఉండాలి అని ఆనంది చెప్తుంది. ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్నవాళ్లు తప్ప ఇంత గొప్పగా ఎవరూ ఆలోచించలేరు ఆనంది. నువ్వు జీవితాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న మనిషివి. మనుషులకి ఉన్న బంధాల పట్ల, మనుషులకి ఉన్న అనుబంధాల పట్ల బాధ్యత ఉన్న వ్యక్తివి. ఇలాంటి మనిషి నా జీవితంలోకి రావడం నా అదృష్టం ఆనంది అంటూ వెనికి నుంచి ఒక గులాబీ పువ్వును తీసుకుని ఆనందికి చూపిస్తాడు. తీసుకోమని మోకాళ్లమీద మోకరిల్లి గులాబీ పువ్వునిస్తాడు. ఈ ఉన్నతమైన వ్యక్తిని సదా ప్రేమించే నీ భర్త ఆదిత్య నీకు ప్రేమతో తెలియజేస్తున్న హృదయపూర్వక శుభాకాంక్షలు అని చెప్తాడు. శుభాకాంక్షలు అని ఆశ్చర్యంతో చూస్తుంది ఆనంది. అవునానంది, ఈ కుటుంబాన్ని ఒక బాధ్యతగల వ్యక్తిగా భర్త కోరుకున్న విధంగా ఉంచడం నువ్వు చేసిన ఈ ప్రయత్నానికి నా ఈ శుభాకాంక్షలు అని చెప్తాడు. ఇంకా ఆనంది ఆ గులాబీ పువ్వును తీసుకుని thanks ఆదిత్యగారు అంటుంది. ఇంకా ఆదిత్య ఆనందిని దగ్గరకు తీసుకుని హగ్ చేసుకుంటాడు. సంతోషంగా ఆనంది నుదిటి మీద ముద్దు పెడతాడు. ఆనంది మరింత సంతోషపడుతుంది. పైకి నువ్వు మామూలుగా ఉన్నా గుండెల్లో ఎంత బాధనో మోస్తున్నావో నాకు తెలుసు ఆనంది అని అంటూ ఉంటే, అయ్యో నేనేం మోస్తున్నాను ఆదిత్యగారు అంటుంది. జీవన ఆ ప్రయత్నం చేయకపోయినా ఈ శోభనం జరిగేది కాదు. అమ్మ ఆశీర్వదించకుండా అక్షంతలు విసిరి కొట్టినందుకు నువ్వు ఎంత బాధపడ్డావో నేను అర్థం చేసుకోగలను. మన జీవితంలో జరుగుతున్న తొలి శుభకార్యం ఇది. మనవాళ్లు సంతోషంగా లేకుండా ఎలా జరుగుతుంది? కారు దగ్గరికి వెళుతున్నప్పుడు నీ మొహం నేను చూశాను ఆనంది. అప్పుడే నాకు అర్థమైంది జరగబోయే కార్యక్రమం నీకిష్టం లేదు అని అని చెప్తాడు. అత్తయ్యగారు నన్ను మాట్లాడనీకి అవకాశమిచ్చి ఉంటే బావుండేది అదితిగారు. కేసు విషయంలో అత్తయ్యగారు ఎందుకంత ఎమోషనల్ అవుతున్నారో నాకిప్పటివరకు అర్థం కావడం లేదు అని ఆనంది అంటుంది. మా నాన్న రెండో పెళ్లి గురించి తెలిస్తే తప్ప మా అమ్మ ఎందుకు అలా ఉంటుందో నీకు అర్థం కాదు అని అనుకుంటాడు ఆదిత్య. ఇంకా శ్రీతన్ చైత్రాన్ని తలుచుకుంటూ గదిలోనే కూర్చొని దిగిలి పడుతూ ఉంటాడు. శ్రీతన్ హుషారుగా లేడని సూర్య శ్రీతన్ దగ్గరికి వస్తాడు. శ్రీతన్ అని పిలుస్తాడు. డాడీ, ఏంటి డాడీ, నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతాడు. ఏం లేద్రా, నిన్ను లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. నువ్వు ఏమైంది, నువ్వు ఎందుకివా డల్గా ఉన్నావు అని నిన్ను అడగను. ఎందుకు అంటే ఎప్పుడూ క్షణం తీరిక లేకుండా తిరిగే కుర్రాడు సడన్గా ఆగిపోయాడు అంటే కారణాలు చాలా తక్కువగా ఉంటాయి. ఒకటి ఫ్రెండ్ మోసం చేయడం, రెండు ప్లాన్ చేసుకున్న కెరియర్కి ఫ్యూచర్ కనిపించకపోవడం, మూడు స్పిరిచువల్ రియలైజేషన్ రావడం అని సూర్య చెప్తూ ఉంటే, అలాంటివి ఏమీ లేవు డాడీ అంటాడు. అయితే నాలుగోదే అయ్యుండాలి అని అంటే, ఏంటి డాడీ అని అడుగుతాడు. ప్రేమ ప్రేమ అనేది మనిషికి కంటికి కనిపించని తాడుతో కట్టిపడేస్తుంది. నీ విషయంలో అలాంటిదేమైనా జరిగిందా అని అడుగుతాడు. లేదు డాడీ అంటాడు. లేకపోతే మరి నువ్వు ఇలా ఎందుకుంటున్నావు అని అడుగుతాడు. ఎక్కడికి వెళ్ళాలనిపించలేదు అంటాడు. ఎందుకు అని అడుగుతాడు. అది అని తడబడుతూ ఏమీ లేదు అని చెప్తాడు. కారణం లేకుండా ఏదీ జరగదు. ఏమీ లేకపోతే హ్యాపీనే. కాని నువ్విలా ఉండద్దు. ఏదైనా ఉంటే మాత్రం నాతో చెప్పు. నాతో చెప్పడానికి భయపడద్దు. ఎందుకు అంటే మీ మమ్మీది నాది కూడా లవ్ మ్యారేజే, మీ అక్కది కూడా లవ్ మ్యారేజే. ప్రేమ తప్పు కాదురా. ఎందుకు అంటే ప్రేమించడమనే గుణం ప్రాణం ఉన్న ప్రతి జీవికి ఉన్న సహజ లక్షణం. మేము ప్రేమకి వ్యతిరేకమని ఎవరైనా అంటే వాళ్ళకి ప్రేమకి సరైన అర్థం తెలియనట్లే. చెప్పురా, అలాంటిదేమైనా ఉందా? అందుకే ఇలా బాధపడుతున్నావా అని అంటాడు.
డాడీతో చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటాడో, ఇన్ని గొడవల మధ్య ఎందుకు చెప్పడం అని మనసులో అనుకుంటూ ఉంటాడు శ్రీతన్. అడిగేది నిన్నేరా అని అడుగుతాడు. అలాంటిదేమీ లేడు డాడీ అంటాడు. ఓకే, నేను నిన్ను ఇబ్బంది పెట్టను, కాని నువ్విలా ఉండొద్దు సరేనా అంటాడు. సరే డాడీ అంటాడు. ఇంకా సూర్య గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతాడు. సారీ డాడీ, చైత్రాన్ విషయంలో చాలా డిస్టర్బ్ అయ్యాను. ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యే వరకు మీతో నేను ఏమీ చెప్పలేను అని శ్రీతన్ అనుకుంటాడు. ఇంకా సూర్య ఇలా అనుకుంటాడు, శ్రీతన్ అబద్ధం చెప్తున్నాడు, అది వాడి మొగం చూస్తేనే అర్థమవుతుంది. నేను కాదు, కుట్టిచేత అడిగిస్తేనే నిజం చెప్తాడు అని ఆనందికి ఫోన్ చేస్తాడు. కాని ఆనందికి ఫోన్ కలవదు. కుట్టి నెంబర్కి ఫోన్ కలవకపోవడమేంటి అని జీవనికి ఫోన్ చేస్తాడు. ఇంకా జీవన కాల్ రిసీవ్ చేసి, హాయ్ డాడ్, మీరు ఎప్పుడు నాకు ఫోన్ చేయరు కదా, ఈరోజు మీ నుంచి ఫోనొచ్చింది అంటే నిజంగా ఈరోజు నాకు స్పెషల్ డేనే అంటుంది. ఇన్ని రోజులు కాస్త బిజీగా ఉండి ఫోన్ చేయడం కుదరలేదురా అంటాడు. చెప్పండి డాడ్, అమ్మ చేయమనందా అంటుంది. లేదు, నేను కుట్టితో ఒక విషయం మాట్లాడదామని ఫోన్ చేశాను, తన నెంబర్కి కాల్ కనెక్ట్ అవ్వడం లేదు అని చెప్తాడు. అందుకే నా ఫోనుకి చేశారా అని అడుగుతుంది. లేదు జీవనా, ఒక విషయం చెప్పడానికే కాల్ చేశాను. శ్రీతన్ గురించి నీకేమైనా తెలుసా? వాడు లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి డల్గా ఉన్నాడు, ఎవరితోనూ మాట్లాడటం లేదు, ఎక్కడికి వెళ్లడం లేదు అని చెప్తాడు. వాడితో మాట్లాడలేకపోయారా అంటుంది. వాడితో మాట్లాడాను అని అంటాడు. వాడు ఏమన్నాడు అని అడుగుతుంది. ఏమీ లేదు డాడీ అంటున్నాడు. వాడికి నన్నంటే కాస్త భయం కదా, అందుకే నాతో చెప్పలేకపోతున్నాడు. కుట్టితో అడిగితే కాస్త ఫ్రీగా ఉంటాడు కదా, తను అడిగితే వాడేమైనా చెప్తాడేమోనని అని సూర్య చెప్తూ ఉంటే జీవన కోపంగా లేచి నిలబడి, శ్రీతన్ నాతో కూడా ఫ్రీగానే ఉంటాడు డాడ్, ఎందుకు అంటే నేనే వాడి అసలైన అక్క, సొంతక్క అని కోపంగా ఆవేశంగా చెప్తుంది జీవన. కూల్ జీవనా, నేను కుట్టీని సొంత అక్క అని అనడం లేదు, వాడు ఇద్దర్నీ అలాగే ఫీలవుతాడు అని చెప్తాడు. ఎవర్ని ఎలా ఫీలైనా సొంతవాళ్లు సొంతవాళ్లే, బయటవాళ్లు బయటవాళ్లే అంటుంది. ఓకే జీవన, ఉంటాను అని సూర్య ఫోన్ పెట్టేస్తాడు. ఆనంది అడిగితేనే చెప్తాడా, నేనడిగితే చెప్పడా, నేనే కాల్ చేస్తాను అని శ్రీతన్కి కాల్ చేస్తుంది జీవన.
ఇంకా శ్రీతన్ ఫోన్ చూసుకొని జీవన అక్క కాల్ చేస్తుంది ఏంటి అని లిఫ్ట్ చేస్తాడు. అక్కా అని పిలుస్తాడు. బాగానే గుర్తుపట్టావురా అంటుంది. జోకా అనంటాడు. లేదురా, నువ్వు నా నంబర్ని సేవ్ చేసుకున్నావంటే వింతగానే ఉంది అంటుంది. నువ్వెప్పుడు ఇంతే అక్కా, సెటైర్ వేసినట్టే మాట్లాడతావు, నార్మల్గా మాట్లాడొచ్చు కదా అంటాడు. అది సరేగాని ఏంటి తమ్ముడూ, ఏదో హల్చల్ చేస్తున్నావంట అని అడుగుతుంది. నేనేం చేస్తున్నాను అంటాడు. ఇల్లు వదిలి బయటికి రావట్లేదంటా అనంటే డాడీ చెప్పాడా అనడుగుతాడు. అవును అని జీవన చెప్పగానే ఉంటానక్కా బాయ్ అంటాడు. రేరే, నేను కాల్ చేసింది నువ్వెందుకలా ఉన్నావు అని తెలుసుకోడానికి అంటుంది. నాకేం కాలేదే అని చెప్తాడు. ఏంట్రా ఇది, నువ్వు నేను అక్క తమ్ముళ్ళం. ఇప్పుడు నేను ఆనందితో బానే ఉంటున్నాను. ఏదైనా ఉంటే నాతో చెప్పడానికి ఏమైంది, చెప్పొచ్చు కదరా అని జీవన అంటే సారీ అక్కా, ఏమీ లేదు అంటాడు. ఓకే ఓకేరా, నేను మీ అక్కని కాదు అనుకుంటే నాకేమీ చెప్పొద్దు. కానీ ఒక విషయంరా.
మిగతావన్నీ ఎలా ఉన్నా నువ్వు నాకు తమ్ముడివి. నీమీద ప్రేమ నాకెప్పుడూ అలాగే ఉంటుంది. ఇప్పుడు చెప్పు, ఎందుకలా ఉన్నావో అని శ్రీతన్ నుంచి నిజం బయటపెట్టడానికి తెగ నటిస్తుంది జీవన. ఇంక శ్రీతన్ జీవనాన్ని నమ్మేసి మొత్తమంతా చెప్పేస్తాడు. నేనొక అమ్మాయిని ప్రేమిస్తున్నానక్కా అని చెప్తాడు. ఆ అనుకున్నాను, ఎవరు అమ్మాయి అని అడుగుతుంది. చైత్ర అని శ్రీతం చెప్పగానే, చైత్ర అంటే ఎవరు అని అడుగుతుంది. అదే మీ ఆఫీస్లోనే వర్క్ చేసింది అని చెప్తాడు. ఆహా, గుర్తొచ్చింది గుర్తొచ్చింది. ఓహో, చైత్ర నువ్వు లవ్లో ఉన్నారా? ఇప్పుడు మొత్తం క్లియర్ అయింది. చైత్ర నువ్వు ప్రేమించుకున్నారు. ఆ అమ్మాయి నీకు హ్యాండిచ్చి జాబ్కి రిజైన్ చేసి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయింది, అంతేనా అంటుంది. అది కాదక్కా, చైత్ర ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉంది అని చెప్తాడు. జాబ్ మానేసింది కదా అని జీవన అంటే, అదంతా నా వల్లే అంటాడు. అవునా అనంటుంది. అవునక్కా, నా ప్రేమ విషయం వాళ్ళింట్లో తెలిసి వాళ్ళమ్మగారు జాబ్ మాన్పించి ఊరు వదిలి వెళ్ళిపోదామనుకున్నారు అని చెప్తూ ఉంటే, మరి ఎందుకాగిపోయారు అని అడుగుతుంది. వాళ్లమీద అనుకోకుండా దొంగతనం నేరం పడింది, పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్తాడు. అవునా, ఇదేం ట్విస్ట్? నువ్వు ప్రేమించిన అమ్మాయి మీద దొంగతనం నేరం పడడం, పోలీసులు అరెస్ట్ చేయడం, ఇంతకీ ఏ స్టేషన్లో ఉన్నారు అని అడుగుతుంది. ఇదంతా జరిగింది ఇప్పుడు కాదక్కా అని చెప్తూ ఉంటే, ఇప్పుడ్రా అని అడుగుతుంది. వన్ వీక్ బ్యాక్ అంటాడు. ఇప్పుడు చైత్ర ఎక్కడుంది అని అడుగుతుంది. ఇక్కడే హైదరాబాద్లో సేఫ్గా ఉంది అని చెప్తాడు. ఓహో, లవర్ని కేసు నుంచి బయటికి తీసుకునొచ్చావు అంటుంది. కేసులో నుంచి బయటికి రాలేదక్కా, కేసు కోర్టుకు వెళ్లే ఛాన్సుంది, ఇంకా కేసు కొట్టేయలేదు అని చెప్తాడు. ఓ, బెయిల్ మీద తీసుకునొచ్చావా అంటుంది. అవునక్కా, కుట్టియక్కే బెయిల్ మీద నుంచి తీసుకునొచ్చింది అని చెప్పంగానే, ఏంట్రా అన్నావ్ అని షాక్ అవుతుంది. కుట్టియక్కే బెయిలిచ్చి తీసుకునొచ్చింది అని చెప్తాడు. ఇంక జీవన సునందా శశికాంత్తో మాట్లాడుకున్న మాటలు విని ఉంటుంది కదా, అది గుర్తు చేసుకుంటుంది. ఆనంది పూర్ణిమకి బెయిలిచ్చింది అని అత్తయ్యగారు చెప్పారు, ఆ కేసు ఇది ఒకటేనా అని అనుకుంటుంది. మాట్లాడింది అక్క అంటే, ఆహా ఏమీ లేదురా, చైత్ర ఫ్యామిలీ పరిస్థితేమిటి అని ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవడానికి అడుగుతుంది. తను వాళ్ళమ్మ వాళ్ళిద్దరే అని చెప్తాడు. ఓ, వాళ్ళమ్మ పేరేంటి అని అడుగుతుంది. పూర్ణిమ అని శ్రీతన్ చెప్పగానే జీవన ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎస్, అత్తయ్యగారు మామయ్యగారు మాట్లాడుకున్నది చైత్ర వాళ్ళమ్మ పూర్ణిమ గురించే. మరి పూర్ణిమ చైత్ర వాళ్ళమ్మ అని వీళ్ళకి తెలియదా అని అనుకుంటూ ఉండగా, హెలో అక్క ఉన్నావా అంటాడు. ఉన్నానురా, నువ్వేమీ అనుకోపోతే వాళ్ళిద్దరి ఫోటో ఓసారి పెడతావా చూస్తాను అని అడుగుతుంది. ఎందుకులే అక్కా అంటాడు. రే తమ్ముడు, నువ్వొక అమ్మాయిని ప్రేమించావు, నీ ప్రేమకి నేను సపోర్ట్ చెయ్యాలా వద్దా అనంటుంది. మా ప్రేమకి కుట్టియక్క సపోర్టుంది అని చెప్తాడు.
ఓ ఓహో, నీ ప్రేమ గురించి కుట్టికి తెలుసా అని అడుగుతుంది. తెలుసు, తనే మా పెళ్లి చేస్తానని మాటిచ్చింది అని శ్రీతన్ చెప్పగానే ఒక రకంగా సంతోషపడిపోతుంది. చిక్కావు నా చేతిలో అన్నట్టు. వెరీ గుడ్, తనే పెళ్లి చేస్తానని మాటిచ్చింది, తనే బెయిల్ మీద బయటికి తీసుకునొచ్చింది, ఆనంది చాలా మంచిదిరా అని వెటకారంగా చెప్తుంది. కాని శ్రీతన్కి అవేవీ అర్థం కావు. ఆ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను, నువ్వే అర్థం చేసుకోలేదు అని చెప్తాడు. సారీరా, ఇప్పట్నుంచి మిమ్మల్నందర్నీ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాను, నన్ను మీ టీంలో చేర్చుకోండి అనంటుంది. నువ్వు సరిగ్గా మాట్లాడేవే కాని నీమీద పర్సనల్గా కోపం ఎందుకుంటుందక్కా అంటాడు. ఇలా అనుకునేవాడివైతే అడగ్గానే ఫోటో పంపించేవాడే కదా అంటుంది. అదేమంత పెద్ద విషయం కాదక్కా, ఇప్పుడే పంపిస్తాను చూడు అంటూ చైత్ర పూర్ణిమ ఫోటోని పంపిస్తాడు. ఆ ఫోటో చూసిన జీవన, ఎవర్ని ఎక్కడో చూశానే అని శశికాంత్ పూర్ణిమతో మాట్లాడడం చూసి ఉంటుంది కదా, అది గుర్తు చేసుకుంటుంది. జీవన, ఎస్, ఆ రోజు మార్కెట్లో మామయ్యగారితో చూసింది ఈవిణ్ణే. తర్వాత ఆ విషయం మామయ్యగార్ని అడిగాను, చెప్పటానికి చాలా ఇబ్బంది పడ్డాడు. పూర్ణిమ చైత్ర మదరైతే మామయ్యగార్ని ముందెందుకు కలిశారు? పూర్ణిమ గురించి అత్తయ్యగారితో గొడవెందుకు పడుతున్నారు? వీటన్నిటికీ ఏదో సంబంధం ఉంది, అదేంటో తెలుసుకోవాలి అంటే ఒకసారి పెద్దమ్మతో మాట్లాడాలి అని అనుకుంటుంది జీవన. ఇంకా సింహాద్రి పద్మమ్మ పూజ చేసుకుంటూ పూజని పూర్తి చేస్తారు. ఇంకా పద్మమ్మ ఎమోషనల్ అవుతుంది. ఏయ్, మంచిగా పూజ చేసుకుంటుంటే ఆ కంటతాడేంటి అంటాడు సింహాద్రి. ఆడదాని బ్రతుకు ఎప్పుడు ఖుషీగా ఉంటుందో ఎరికేనా? పెనిమిటి మంచిగా చూసుకున్నప్పుడే ఉంటది. నా పెనిమిటి నన్ను మంచిగానే చూసుకుంటూ ఉండు. ఆనంది మన బ్రతుకుల్లోకి వచ్చినాక మనకి సొంత బిడ్డ లేదన్న బాధ ఒక్కపాలి కూడా అనిపించలేదయ్యా. మన బిడ్డతోటి పిల్లలకి పెళ్ళై పిల్లలు పుడుతూ ఉంటేగా ముచ్చట మన బిడ్డకి ఎందుకు తీయడం లేదు అని మనసే గుంజుతాందయ్యా అని అంటుంది. ఏయ్, అనుకోగానే అన్నీ అయితాయా? దేనికైనా రాసిపెట్టి ఉండాలి అని సింహాద్రి అంటాడు. ఏమై ఎంతోమందికి సహాయం చేసే మన బిడ్డ చేతుల్లో బిడ్డని ఎత్తుకునే రాత ఎందుకుండదయ్యా? బిడ్డకి పట్టిన అరిష్టం ఒకటి, ఆ ఇందమ్మ అయితే రెండు, ఆ లాయరమ్మ బిడ్డ జీవన అంటుంది. ఏయ్ పద్దాలు, మంచిగా పూజ చేసుకున్నావు కదా, ఇసువంటి మాటలెందుకే అంటాడు సింహాద్రి. లాయరమ్మ బిడ్డ మన బిడ్డ యారారు కాకుంటే ఈ పొద్దు మన బిడ్డ బతుకు సంకురాంతి లెక్క ఉండేది. కాని ఆ జీవనమ్మ శనిలాగా దాపురించింది. దాని బ్రతుకు సుఖం లేదు, మన బిడ్డ బ్రతుకు సుఖం లేదు అంటుంది. ఇదిగో నీ మాటలు వింటుంటే బిడ్డ పెట్టి చేత వేరే కాపురం పెట్టించేటట్టున్నావు అని అంటాడు. ఇంకా తర్వాత కథ ఏంటంటే, ఇంకా సింహాద్రి పద్మమ్మ గుడికి ఆనంది ఆదిత్యాన్ని పిలుస్తారు. ఆనంది ఆదిత్య ఇద్దరు చేతులు పట్టుకుని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. మరోవైపు జీవన
అలమరలో ఒక ఆల్బం చూస్తుంది. ఇదేంటిది, ఏదో పర్సనల్లాగా ఉంది, చూద్దామని చూస్తుంది. అందులోంచి ఒక ఫోటో కింద పడిపోతుంది. ఏంటి ఫోటోలాగా ఉంది అని దాన్ని చేతిలోకి తీసుకుని చూస్తుంది. దాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి అది ఏమై ఉంటుంది? అది ఖచ్చితంగా శశికాంత్ పూర్ణిమ కలిసి ఉన్న ఫోటోనే అయ్యుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.